సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను పోరుమామిళ్ల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఎంపీటీసీ కల్వకూరి రమణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. చంద్రబాబు డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని గుడిలో డెబ్బై ఐదు టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ చెరుకూరి చెన్నారాయుడు, నడిపి వెంకట సుబ్బయ్య, కృష్ణారెడ్డి, కల్లూరి కృష్ణారెడ్డి, చిన్న వెంకట సుబ్బయ్య, శ్రీకాంత్, కరీముల్లా, అన్వర్, పాపయ్య, నయాబ్, కేశవ, కిరణ్, మురళి, నాగేంద్ర, కాజా, శ్యామ్, కన్నా తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా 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 ఫుల్గా వచ్చింది ఈడ. వీడియో తీయాలి చాలా వీడియో కొట్టు, వీడియో కొట్టు. రా దగ్గరికి రా, దగ్గర సెంటర్ రా.
వీడియో రన్ పెట్టినరా? వీడియో వీడియో రెడీ చేయండి. చంద్రబాబు గారి నాయకత్వం, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై సీఎం, జై సీఎం.
అలా కట్టాలి. రికార్డ్ చేయి, రికార్డ్.
అమ్మా అదా
ముందుకు రా, ముందుకు రా. సైడ్ సైడ్ ఉండన్న, సైడ్ ఉండి పెట్టుకోండి.
చిన్న
ఈ- ఈ పెద్ద ఒక సైడ్కి వచ్చేది.
నారాయణ రాండి పిల్లలు. రామాయణ. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పోరుమామిళ్లలోని బద్వేలు నియోజకవర్గం పోరుమామిళ్ల మండలం పోరుమామిళ్లలోని స్థానిక వెంకటేశ్వర స్వామి గుడిలో ఆయన డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా డెబ్బై ఐదు టెంకాయలు కొట్టి ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అదేవిధంగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి పూజలు నిర్వహించి తదనంతరం చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి అదేవిధంగా కే- కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఇం- ఎలాగైతే పయనింపజేస్తున్నారో అంతకు రెట్టింపు అభివృద్ధి పథంలో పయనింప చేయాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి స్వామిని వేడుకొని ఆ దేవుని ఆశీస్సులు ఆయన చంద్రబాబు నాయుడు గారికి అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి ఈ కేక్ కటింగ్ ప్రోగ్రాంకు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.